నువ్వు సిగ్గుపడక బుజ్జి, నాకు కూడా అంత సిగ్గు అవుతాను. నీ పేరేం పేరు?
నా పేరు మండోదరి అందరు.
ఏంటిది?
మండోదరి అందరు.
మండోదర అంటే కప్ప. అదే ఎందుకంటే పెద్ద మనుషులు కప్పాలని మండోదర అన్నారు. నేను కట్టను అనుకున్నా కప్ప.
అరే సేవక, నేను అతి పవిత్రమైన దాన్ని, నువ్వు అలా మాట్లాడకూడదు.
అవా అమ్మతో నువ్వు ఆ పవిత్రం అయితే నేను ఇగో ఈ పవిత్రం. నాకు పులి ఉంటాడు, ఎప్పటికి పులి ఉంటాడు.
అయ్యో మండోదరి.
నేను ఈ పవిత్రం, నువ్వు లింగ పూజ చేస్తాను, భూంగ పూజ చేస్తాను. తప్పేముంది? ఆయనకి నీ పేరు పేరు మండోదరా?
అవును.
అవ్వ మనకు పొలగాళ్ళు అయ్యరా? ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు.
ఇద్దరు కొడుకులా? మళ్ళా ఇద్దరిని కన్నా కూడా ముద్దుగానే ఉన్నదబ్బా నిజంగానే. అయితే మన మొగని పేరు?
రావణ బ్రహ్మ.
రావణ బొమ్మ.
ఆ, ఆయనే.
అయ్యా మన మొగడు ఆయనేనా? దా, ఆయన దగ్గరికి పోదాం దా.
సరే పదము.
అయ్యా.
భగవంతుడు తపస్సుకు చూసిర్రా బాంచను. గిట్లనే విచిత్ర అయిపో.
నాదా ప్రాణేశ్వర, నీకు ఇదే నా వందనములు.
ఆ సఖీ మండోదరి, చల్లగా వర్ధిల్లుము.
ఇగో ఇది కూడా మండోదరే నా సర్పంచ్.
నరుడు రామలక్ష్మణులు నన్ను వికారం చేసింది కదా మా అన్నయ్యకు చెప్పేదను నేను.
ఊకుంటారా? ఏడికి పోయి ఆడికి పోయి ఏది పెడితే పోయారా?
అన్నయ్య అన్నయ్య
అన్నా
అన్నయ్య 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 అన్నయ్య.
ఆ చెల్లెలా, ఆ చెల్లెలా,
అంత చూసుకుని వచ్చింది.
ఆ చెల్లెలా,
అయ్యో ఓ పటేలా.
ఆహా అన్నయ్య.
ఆ చెల్లెలా, ఏమి అంధకారముగా ఉన్నావు?
నీ చెల్లె
ఏం జరిగింది చెల్లెలా?
ఆహా అన్నయ్య, ఆ నరుడు రామలక్ష్మణులు నా ముక్కు చెవులు కోసి.
కూసో కూసో. గిటు ఓ పటేలా గిట్రా. పటేలా గిట్రా. అలా మొగం దగ్గర ఉంది.
అన్నారా నాది గతి రావణ, అయ్యో కనులారా చూడుమన రావణ.
ఆహా చెల్లెలా,
అన్నారో నాది గతి రావణ, అయ్యో కనులారా చూడుమన రావణ.
చెల్లెలా,
అయ్యో జారాజులట రావణ, అయ్యో దశరథ కుమారులట రావణ.
ఆ చెల్లెలా,
అయ్యో జారాజులట దశరథ కుమారులట, భూదేవి వల్లుడాట బహుబుద్ధిమంతుడట, భూదేవి వల్లుడట బహుబుద్ధిమంతుడట, లక్ష్మణుడు తమ్ముడట భరత శత్రుఘ్నుడట, లక్ష్మణుడు తమ్ముడట భరత శత్రుఘ్నుడట, వారన్న తమ్ములట వైకుంఠ వాసులట, అన్నారా నాది గతి రావణ, అయ్యో కనులారా చూడు మన రావణ. అన్నారా నాది గతి రావణ, అయ్యో కనులారా చూడు మన రావణ. వాసులట ఒకరు పేర రాముడట, నా ముక్కు చెవులు కోసి నన్నే గతి చేసిరన్నా, అతని విల్లాలు సీతవతి సుందరము గలదు, అతని విల్లాలు సీతవతి సుందరము గలదు. ఆ సిరిని వర్ణింప ఎవరి తరము కాదన్నా, ఆ సిరిని వర్ణింప ఎవరి తరము కాదన్నా. కనకారాధంలో పోయి కనిసీతను దేవన్నా, కనకారాధంలో పోయి కనిసీతను దేవన్నా, ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని ఓలో, సక్కంగా నువ్వు పోయి సక్కంగా దేవన్నా, నిక్కముగా నువ్వు పోయి సక్కంగా దేవు అన్నా.
అక్క.
గంగావర వాసులట గౌరవం ఉన్నారట,
అయ్యో కనులారా చూడు మన రావణ.
ఏ చెల్లెలా?
అన్నయ్య,
ఆహా చెల్లెలా.
అన్నయ్య, నేను వనాంతరంలో ఆటలాడు పాటలు పాడుకుంటూ పోతే ఆ నరులు రామ లక్ష్మణులు నా ముక్కు చెవులు కోసి నన్ను వీరనాడు చేశారు కదా.
ఆహా.
ఆహా అన్నయ్య, ఆ శ్రీరాముని భార్య చాలా అందంగా ఉన్నది, నీకే తగిన జోడు పోయి కనకరథమున పోయి తీసుకురా అన్నయ్య.
ఆ సీత, ఆ నరులు ఎంత పని చేశారు. ఈ యొక్క రావణ సూర్యుని చెల్లెలు ముక్కు చెవులు కోసారా? ఎంతటి కండకావరం ఆ యొక్క నరులకు.
అయినా నీ చెల్లె ఎంత పోయి పెట్టిందో అసలే పోతారా?
లంకాధిపుడని ఎరుంగడా, ఇది రావణ బలమని తెలియదా? లంకాధిపుడని ఎరుంగడా, ఇది రావణ బలమని తెలియదా? రావణ బలమని తెలియదా? బంకలేని నా చెల్లెల మొక్కులు ఏలగొట్ట బలము దమ్మునా? విష్ణు ఈశ్వర బ్రహ్మ కన్నను దొడ్డవాడ శ్రీరాముండు. విష్ణు ఈశ్వర బ్రహ్మ కన్నను దొడ్డవాడ శ్రీరాముండు.
ఆహా అన్నయ్య, అన్నయ్య,
తప్పక రథమున పోయెదను, నే మెప్పుగ సీతను తెచ్చెదను. తప్పక రథమున పోయెదను, నే మెప్పుగ సీతను తెచ్చెదను.
ఆహా అన్నయ్య, నన్ను వీరునాడు చేశారు కదా, నన్ను వీరునాడు చేశారు కదా.
లంకాధిపుడని ఎరుంగడా, ఇది రావణ బలమని తెలియదా? ఇది రావణ బలమని తెలియదా? ఇది రావణ బలమని తెలియదా?
ఆహా అన్నయ్య,
ఆహా, ఆ నరులకు ఈ రావణ బలం తెలక నా యొక్క చెల్ల ముక్కు చెవులు కోసారు కదా.
ఆహా అన్నయ్య,
ఇప్పుడే వెళ్ళి అతని భార్య చెల్లెలు తీసుకొని వచ్చేదను.
ఆహా అన్నయ్య, అలాగనేమి.
చెల్లెలా, నువ్వు చింతపడకు. ఇప్పుడే వెళ్ళి ఆ యొక్క సీతను తీసుకువచ్చేదా మన లంకలోకి.
అలాగే అన్నయ్య.
నువ్వు అక్కడ హాస్పిటల్ ఉండిపో, గోళీలు ఇస్తా నేను. మళ్ళీ సీనియర్ డాక్టర్ వచ్చే వరకు నేనుంటా.
నాదా ప్రాణేశ్వర, మీ చెల్లెల మాట వినవద్దు, అలా చేయవద్దు నాదా.
ఏ సఖి మండోదరి, ఏం మాట్లాడుతుంటావు? నా యొక్క చెల్ల చెవులు ముక్కులు కోస్తే నీవు అలా మాట్లాడుతున్నావు ఏ మండోదరి?
వలదయ్యో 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 ప్రాణేశ, వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
నళినాక్షుని భార్య సీత నాటికిటకు తేవలదు,
నళినాక్షుని భార్య సీత నాటికిటకు తేవలదు,
నళినాక్షుని భార్య సీత నాటికిటకు తేవలదు,
నళినాక్షుని భార్య సీత నాటికిటకు తేవలదు.
వలదయ్యో వలదయ్యో ప్రాణేశ్వర,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ.
బాబా, అద్దని చెప్పు. మన మొగలకు మనం చెప్పుకోవాలి. ఎవరు చెప్తుంటారు? ఆడవాళ్ళు చెప్తే మొగోళ్ళు వింటారు కూడా.
నాదా ప్రాణేశ్వర.
ఆ సఖీ మండోదరి,
ఆ సీతను తెచ్చి నువ్వు అపకీర్తి పాలు కావద్దు.
ఆహా మండోదరి, ఏం మాట్లాడుతుంటావు? వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు, వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు, వలదు రాగముని సీతని నాకు తెచ్చెదాను. వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు. ఏ సఖీ మండోదరి, నేను వెళ్ళేదానికి అడ్డం రాకు.
నాదా,
వలదు వలదని నీవు పలుమార్లు నాకు చెప్పకు.
అది ఆడవాళ్ళు చెప్తా మనం వింటామానే?
ఆ పనతిని తెచ్చి నీవు అతి దుఃఖ పడదావు, ఆ పనతిని తెచ్చి నీవు అతి దుఃఖ పడదావు, గతి ఏమో తెలియవు గానము నీ కర్మంబు. నాదా ప్రాణేశ్వర, అలాంటి కార్యక్రమాలు చేయరాదు నాదా.
ఆహా సఖీ మండోదరి,
అద్దాన్ని మొక్కు, అద్దాన్ని చెప్పు.
ఏ సఖీ మండోదరి, అడ్డము వద్దులు వద్దని పలికేవు, అడ్డము వద్దులు వద్దని పలికేవు, అడ్డము వద్దులు వద్దని పలికేవు, వద్దు తీగ బొమ్మి, వద్దు తీగ బొమ్మి.
వద్దు చేయకు సుమ్మి, వద్దు చీక బొమ్మి.
ఆ సఖీ మండోదరి,
నాదా.
వలదు వలదని నీవు పలుమార్లు చెప్తున్నావు కదా, ఇప్పుడే వెళ్ళి నేను ఆ సీతను తీసుకొస్తాను. నీవు అడ్డం రా. ఛీ, మూర్ఖురాలా.
అంటే ఆడోళ్ళు చెప్తా మనం వింటామానే?
స్థిరమైన కల్పపురి పురమందు వెలసిన, స్థిరమైన కల్పపురి పురమందు వెలసిన హరిభక్త కృష్ణుని నే తలతునా
హరిభక్త కృష్ణుని
నాదా ప్రాణేశ్వర, ఆ సీతను తెచ్చి నువ్వు అతి దుఃఖ పడదవు.
సఖీ మండోదరి,
కావున నువ్వు చేరాదు ప్రభు.
ఏ సఖీ మండోదరి, ఏం మాట్లాడుతున్నావు? 264 యుగములు ఉన్నది నాకు పరమాయో,
264 యుగములు ఉన్నది పరమాయువు నాకు.
264 యుగములు ఉన్నది నాకు పరమాయో,
264 యుగములు ఉన్నది పరమాయువు నాకు.
ఎన్నటికైనా విన్నవించదు ఇప్పుడు నాకు భయమేమి.
ఎన్నటికైనా విన్నవించలేదు ఇప్పుడు భయమేమి నాకు.
264 యుగములు ఉన్నది నాకు పరమాయు,
264 యుగములు ఉన్నది పరమాయువు నాకు.
ఉన్నది పరమాయువు నాకు.
ఉన్నది పరమాయువు నాకు.
ఏ సఖీ మండోదరి, నా యొక్క చెల్ల ముక్కు చెవులు కోసి చేసిన వాడిని నేను కనుక్కోంటే నువ్వు మధ్యలో వచ్చి వలదు వలదు అంటున్నావు.
నాదా.
చీ మూర్ఖురాలా, నీ ముఖం నాకు చూపి. చీ, వెళ్ళి ఇక్కడ నుండి వెళ్ళు.
బాబా అవ్వా, చెప్పు తినని శరంగా చూడాలి.
సరే ప్రాణేశ్వర.
మనం ఏం చేస్తాం? అర్థాన్ని చెప్తాను ఇంటలేడు, గోసిగాడు ఇంటి లేపుతలేడు, అంతే కదా.
చెప్తే వినను
ఏ ఎవరమ్మా? ఏ వాళ్ళ మాట మనం వింటామానే, ఆడోళ్ళ మాట.
ఏ మంత్రివరా,
అయ్యో
మహారాజ్,
ఇప్పుడే మారీచుని పిలిపిము. మా యొక్క సేవకుడైన మారీచుని పిలిపి పిలిపాను.
మారీచుడు పిలిపానా? ఓ మారీచుడు, ఆడేడ బొక్కలు తింటాడు, ఆడేడ తినుకుంటావన్నాడు మారీచుడు. ఓ మారీచుడు, ఏడున్నారా కొడుకా, రారా. అయ్యో మారీచుడు ఏం లేడా?
నేనే మారీచుడను నేర్పుగల్లవాడనురా.
నేనే మారీచుడను నేర్పుగల్లవాడనురా.
నేనే మారీచుడను నేర్పుగల్లవాడనురా.
నేనే మారీచుడను నేర్పుగల్లవాడనురా.
నూనె బొందరాళ్ళముల బొబ్బ పెట్టు వాడనురా.
పూసరాళ్ళముల బొబ్బ పెట్టు వాడనురా. రావణుని ఆజ్ఞలు.
కొడుకా, నీకేం కష్టం వచ్చేరా?
ఆహా.
అయ్యా రావణ రాజేంద్ర, నీకు ఇదే వందనములు.
చల్లగా వర్ధిల్లు మారీచా.
చల్లగా వర్ధిల్లు, పచ్చిగడ్డి తిని అరిగడ్డి
మారీచా, నీతో ఒక పని కలిగాను.
ఏం పనయ్యా?
ఆ పంచవటి తీరమున ఆ రామలక్ష్మణులు సీత వచ్చి ఉన్నారట. నీవు వెళ్ళి నీ యొక్క మాయలతో మాయలేడి వేషంలో వాళ్ళ ముందు వాడి వాళ్ళను వేరు వేరుగా చేసి వచ్చాలి, వచ్చి రావాలి నాయన.
అయినా నేను పోజాలను. నేను పోయినా శ్రీరామచంద్రుడు చేతిలో హతమవును. కాబట్టి నేను వెళ్ళజాలను.
ఏ మారీచా, నా మాటలకే ఎదురు చెప్తున్నావా? పోని ఎడల ఈ యొక్క గాలిసంతో నేను దృంచెదను. ఇప్పుడే వెళ్ళము.
అయ్యా,
మీరు అలా తొందరపడకండి.
మీరు అలా తొందరపడకండి.
ఆ మారీచా.
దుర్మార్గుని చేతిలో చచ్చుట కన్నా,
ఈ దుర్మార్గుని చేతిలో చచ్చుట కన్నా
శ్రీరామచంద్రునిలో చచ్చిన,
శ్రీరామ చేతిలో చనిపోయినా
వైకుంఠ ప్రాప్తి
నాకు వైకుంఠ ప్రాప్తి దొరుకును.
నేను పోయేదను రావణ రాజేంద్ర.
నేను పోయేదను రావణ రాజేంద్ర.
చల్లగా వర్ధిల్లు, వెళ్ళుము నాయనా. నీవు పంచవటి తీరముకు వెళ్ళి అక్కడ సీతారామ లక్ష్మణులు ఉన్నారట. వాళ్ళ ముందల నీ యొక్క మాయలతో వాళ్ళను వేరు వేరుగా చేసిరమ్ము. నువ్వు మాయలేడి వేషం వేసి వారి ముందట మాయలేడితో నీ యొక్క ఆటపాటలతో వాళ్ళను అలరించి వాళ్ళను వేరు వేరు చేసిరమ్ము మారీచా.
అలాగే రావణ రాజేంద్ర.